అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నల్లేరు పచ్చడ, నల్లేరు పులుసు అన్నీ పర్ఫెక్ట్గా చూడండి. ఎప్పుడైనా చేసుకోవడానికి ఉంటుంది కదా, మంచిగా కం బాగుంటుంది టేస్ట్. ఇట్లా చేసుకోండి. ఇంకా ఇది జీలకర్ర మెంతులు వేయించుకోవాలి కొంచెం దూరగా అయ్యేదాకా. కొంచెం ఆయిల్ వేసి మిరపకాయలు, ఎండుమిర్చి వేయాలి, పచ్చిమిర్చి వేయకూడదు. ఎండుమిర్చి వేసి కొంచెం అవి కూడా వేయించుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని ఇంకా తీసేసుకోవాలి. మంట ఎక్కువైంది, కొంచెం చేంజ్ చేంజ్ అయింది కా కాయలు. ఇప్పుడు వేసుకోవాలి అదే నూనెలో నల్లేరు ముక్కలు వేసుకోవాలి. అంతా పొట్టు తీసుకోవాలి నీట్గా, పొట్టు ఏమి ఉంచొద్దు, నీట్గా తీసుకొని చింతపండు చింతపండు వేసినాక ఉడకాలి మంచిగా. కొంచెం పసుపు వేసి ఇట్లా ఉడికినాక కొంచెం చింతపండు నానేసింది ఉంటుంది కదా, కొంచెం పోసుకోవాలి, ఉడకాలి అది. ముక్కలు ఉడికితే మంచిగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ జీలకర్ర మెంతులు నూరుకోవాలి. నూరడం అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇంకా నేనైతే నూరుతున్నా. మెదిగింది. మెదిగినాక ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మెది మెదగేసుకోవాలి, దంచుకోవాలి మంచిగా. కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు. ఉప్పు కారము ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. అవి కొలతలు చెప్పడానికి ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. మెదిగింది చూసారు ఎంత మంచిగా మెదిగింది రోట్లో, మెత్తగా ఎల్లిపాయలు. ఇంకా మళ్ళీ పోపు అవన్నీ ఏం చేయొద్దు, ఇట్లనే బాగుంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి. పిల్లలకి ఇంకా ముక్కలు కనబడవు, తినని వాళ్ళు కూడా తింటారు మంచిగా. మెదిగింది ఇట్లా కారం చూసిరా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇట్లా దంచుకొని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, నేనైతే దంచిన. ఇప్పుడు ఈ ఉడికించుకున్నది వేసేసుకోవాలి. వేసుకొని మెత్తగా నూరాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ చేరుతుంది వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. మెదిగింది మంచిగా, ఎంత బాగుందో చూడండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. చేసుకోండి అట్లా, అసలు కొంచెం కూడా కనపడదు, మంచి టేస్ట్ ఉంటుంది. ముక్కలు అస్సలు కనపడవు. నల్లేరు మంచిది కదా హెల్త్కి, పిల్లలు కూడా తింటారు అట్లా. కలర్ఫుల్గా ఉంది కదా, మంచిగా తింటారు పిల్లలు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇట్లా చేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు పులుసు కోసం పులుసు కోసం కూడా మన గార్డెన్లో వెళ్ళింది కదా, నల్లేరు ఎక్కువ వెళ్ళింది కదా, కొంచెం పులుసు కొంచెం పచ్చడి చేసిన. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు కొంచెం అల్లము, అల్లం వెల్లుల్లిపాయలు దంచుకోవాలి. నేనైతే రోట్లో వేసి దంచుతున్నా. మెదిగింది. ఇట్లా దంచుకొని కొంచెం ఆయిల్ వేసి అన్నీ ఇంకా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ కాగానే ఇంకా కరిమాకు కరిమాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర అవన్నీ ఏమి వేయద్దు, ఇట్లనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఉల్లిపాయ వేసుకొని కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచాలి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచి కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గినాక చింతపండు పులుసు వేసుకోవాలి. మంచిగా ఉడకాల, ఉడికింది. ఎట్లా చేసుకొని చూసి కామెంట్ చేయండి, నాకు ఎట్లా ఉందో చెప్పండి. ఇప్పుడు జీలకర్ర మెంతులు వేయించుకున్నా కదా, అవి దంచుకోవాలి, పొడి చేసుకోవాలి. అది బాగా ఉడికినాకనే వేయాలి పులుసు. మెత్తగా దంచుకొని, నేనైతే దంచుతున్నా, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మెదిగింది చూడండి ఎంత మంచిగా మెదిగింది, మెత్తగా మెదగాలి జీలకర్ర మెంతులు, చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుసు వేసుకోవాలి. కొంచెం బాగా ఆయిల్లో ఉడికినాక పులుసు వేసుకోవాలి. ఎంత బాగుందో చూడండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. కొంచెం కారము తినేదాన్ని బట్టి వేసుకోవాలి కారం, ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఆ జీలకర్ర మెంతుల పొడి కొంచెం కా ఉప్పు కారం వేసి మసిలినాక జీలకర్ర మెంతుల పొడి వేయాలి, కొంచెం ధనియాల పొడి వేయాలి, అంతే. మంచిగా టేస్ట్ ఉంటుంది, ఎక్కువ మసాలాలు లేవు, బాగుంటుంది పులుసు. అయిపోయింది, ఈజీగా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చేసుకొని తిని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.